పదాలు: పుట్టలో పాము, ఇంటి మీద కాకి, రాముడు మంచి బాలుడు, వృద్ధాశ్రమము, రామ రావణ యుద్ధము, రావణ సంహారము, మహిషాసుర వధ, ఇరవై ఎక్కములు, భీష్మ ప్రతిజ్ఞ, మంగమ్మ శపథము, ఐదు వాక్యములు, పంచపాండవులు, రామాయణ గాథ, పంచతంత్రము, బానిస బ్రతుకు, అన్నదమ్ముల అనుబంధము, కూరగాయల బేరము, మనిషి పుటక, పశుపక్ష్యాదులు, నిదురమొహము, పాత చింతకాయ పచ్చడి, ఆ ఊరు చాలా దూరం, మేము రై రైలులో వెడతాము, మేము రైలులో వెడతాము, పచ్చని పంట పొలాలు, వ్యవసాయ భూమి, పాడి పంటలు, కుమ్మరి కుండ, రాళ్ల దిబ్బ, కొండ మీద కోతి, చెరువులో కొంగ.